నమస్తే ఫ్రెండ్స్, చూడొచ్చు మనం నూట అరవై గుడ్ల నుంచి వంద గుడ్ల దాకా ఇంక్యుబేటర్ అయితే రెడీ చేస్తాం ఫ్రెండ్స్. మొత్తం ఆటోమేటిక్ ఉంటుంది. టైమర్ ఫ్రెండ్స్, ఒరిజినల్ టైమర్, మళ్ళా టర్నింగ్ కోసం ఒరిజినల్ టర్నర్ అయితే యూజ్ చేస్తాం. ఎవరికన్నా ఇంక్యుబేటర్స్ కావాలంటే ఆర్డర్ ఇచ్చు ఫ్రెండ్స్. మనమైతే ఐస్ ఐస్ బాడీలో అయితే రెడీ చేస్తాం, icebox బాడీలో. కావాలంటే కాంటాక్ట్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. కంట్రోలర్ వచ్చేసి ఇదైతే వాడదాం. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి రేట్ని బట్టి అయితే మనం ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది. చాలా లో ప్రైస్లో అయితే మనం ఇంక్యుబేటర్ చేస్తాం ఫ్రెండ్స్. అది కూడా మంచి క్వాలిటీలో, రేట్లు కూడా తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. కావాలంటే ఆర్డర్ చేయొచ్చు. ఆర్డర్ చేసిన వారం లోపటైతే మనము అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ ఇండియా మనం ఎక్కడికైనా పంపించగలుగుతాం. కావాలంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్.